ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల tirupati దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా దర్శనాల వివరాలు. నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 8వ తేదీ గురువారం నాడు తిరుమల శ్రీవారిని 57,357 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. 18,924 మంది భక్తులు శ్రీవారికి మొక్కుబడుల రూపంలో తలనీలాలు సమర్పించుకున్నారు. 3,52,00,000 రూపాయలు శ్రీవారికి కానుకల రూపంలో భక్తులు హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటి రోజున ఎటువంటి టికెట్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా శ్రీవారి దర్శనం కోసం ఈరోజు ఉదయం 6 గంటల వరకు 22 కంపార్ట్మెంట్లో భక్తులు దర్శనానికి వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా 10 నుంచి 12 గంటలు పడుతుంది. అలాగే నిన్నటి రోజున ఎటువంటి టికెట్ లేనటువంటి భక్తులకు దర్శనం అనేది 8 నుంచి 10 గంటలు పట్టింది. 300 రూపాయల దర్శనం టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శన సమయం అనేది 2 నుంచి 3 గంటలు పడుతుంది. అలాగే tirupatiలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టికెట్లు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్నటువంటి దివ్య దర్శనం టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది 4 నుంచి 5 గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు tirupatiలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు 3 ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి tirupati ఆర్టీసీ బస్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లోను, రెండవది tirupati రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటిది విష్ణు నివాసంలోను, అలాగే అలిపిరి బస్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లోను, ఈ 3 ప్రదేశాలలో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు, ఉచిత దర్శనం టోకెన్లు అనేవి ఇస్తున్నారండి. ఇవి ప్రతిరోజు తెల్లవారుజామున 3 లేదా 4 గంటల నుంచి టోకెన్స్ అనేవి ఇవ్వడం ప్రారంభిస్తారు. ఆ రోజుకు సంబంధించిన టోకెన్లు అనేవి ఏ రోజుకు సంబంధించిన టోకెన్లు ఆ రోజే ఇస్తారండి. ఇవి రోజుకు సుమారుగా 20,000 టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయి. ఈ టోకెన్లు అయిపోగానే రేపటి రోజుకు అనగా మరుసటి రోజుకు సంబంధించిన ఉదయానికి సంబంధించిన టోకెన్లు, స్లాట్స్కు సంబంధించిన టోకెన్లు అనేవి ఇస్తారండి. మరుసటి రోజు ఉదయం అనగా తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటలు లేదా 7 గంటల వరకు సంబంధించిన స్లాట్స్ టోకెన్లు అని ఇస్తారు.
ఇవి ఉదయం 3 గంటల నుంచి క్యూ లైన్లోకి వెళ్ళి ఎవరికి వారు ఆధార్ కార్డును తీసుకొని, మీ యొక్క ఆధార్ కార్డును తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళి ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ పొందవచ్చండి. ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ మీద టైం స్లాట్ ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి దర్శనం స్లాట్స్ సంబంధించిన టోకెన్లు ఇస్తారు. రాత్రి 10 గంటల వరకు సంబంధించిన స్లాట్స్ టోకెన్లు ఇస్తారు. ఈ స్లాట్స్ అనేవి టికెట్ మీద ఉంటుంది. మీరు ఆ టికెట్ మీద ఉన్నటువంటి టైం స్లాట్కు దర్శనానికి క్యూ లైన్లోకి ఒక గంట ముందుగా కానీ లేదా ఆలస్యంగా కానీ వెళ్ళవచ్చండి. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గంలో రోజుకి 5000 దివ్య దర్శనం టోకెన్లు అనేవి శ్రీవారి మెట్టు మార్గం ప్రారంభంలో ఇస్తారండి. ఇవి రోజుకి 5000 టికెట్లు ఉంటాయి. ఇవి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం మొదలు పెడతారు. ఆ రోజుకు సంబంధించిన 5000 టికెట్లు అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు నడిచి వెళ్ళడానికి, భక్తులను నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. ఈ మెట్ల మార్గంలో పిల్లలను ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు వరకు మాత్రమే 12 సంవత్సరాల వయసులోపు ఉన్న పిల్లల్ని అనుమతిస్తారండి. అలాగే అలిపిరి మార్గం గుండా ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నడిచి వెళ్ళడానికి భక్తులను అనుమతిస్తారు. ఈ నడక మార్గంలో కూడా పిల్లలను ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే 12 సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి పిల్లలను నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. రెండు నడక మార్గంలో కూడాను లగేజీ అనేది డిపాజిట్ చేసే కౌంటర్లు ఉంటాయండి. రెండు నడక మార్గంలో ప్రారంభం పాయింట్లో లగేజీ డిపాజిట్ కౌంటర్లు ఉంటాయి. మీ యొక్క లగేజీని ఆ కౌంటర్ల వద్ద అప్పజెప్పి రసీదును పొంది మీరు రెండు నడక మార్గముల గుండా నడుచుకుంటూ వెళుతూ, మీరు ఏ నడక మార్గంలో సరే నడుచుకుంటూ వెళుతూ తిరుమల చేరుకున్న తర్వాత, అనగా నడక మార్గం ఎండింగ్ పాయింట్లో కుడివైపున మీకు లగేజీ తిరిగి ఇచ్చే కౌంటర్లు ఉంటాయి. మీరు మీ యొక్క రసీదును చూపించి లగేజీని అనేది పొందవచ్చండి. ఇది తిరుమల tirupati దేవస్థానం వారు భక్తులకు, నడిచి వెళ్ళేటువంటి భక్తులకు అందిస్తున్నటువంటి ఉచిత సౌకర్యం అండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే ఘాట్ రోడ్ టైమింగ్స్ అండి.
tirupati నుండి తిరుమలకు, తిరుమల నుండి tirupatiకి వెహికల్స్ని ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11:50 వరకు వెళ్ళటానికి అనుమతిస్తారు. అలాగే టూ వీలర్స్ని, ద్విచక్ర వాహనాలని ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు లేదా 9 గంటల వరకు వెళ్ళడానికి అనుమతిస్తారండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఇక తిరుమల కొండపైన రూమ్స్ పొందటానికి, ఆఫ్లైన్లో రూమ్స్ పొందటానికి సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ అనేవి రిజిస్టర్ చేసుకునే సౌకర్యం ఉందండి. సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఉదయం 4 గంటల క్యూ లైన్లోకి వెళితే మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఆధార్ కార్డును తీసుకుని వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే మీరు రిజిస్టర్ చేసుకున్నటువంటి మొబైల్ నంబరుకు ఒక గంటకు లేదా ఒక గంట తర్వాత మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో, ఏ అతిథి గృహంలో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. ఆ సంబంధిత కాటేజీ రిసెప్షన్ ఆఫీస్ వద్దకు వెళ్ళి మీ మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. మీరు రూమును పొందే సమయంలో కాషన్ డిపాజిట్ లేదా రూమ్ రెంట్ అనేది గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారాను, డెబిట్ కార్డు ద్వారా కూడా చెల్లించవచ్చండి. ఇక తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా మీ వెంట ఆధార్ కార్డు తప్పనిసరిగా తెచ్చుకోవాలండి. మీరు tirupatiలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు పొందాలన్నా, తిరుమల కొండపైన రూమ్స్ అనేవి పొందాలన్నా మీ వద్ద ఆధార్ కార్డు ఉండాలి. భక్తులు గమనించగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు రూమ్స్ లభించకపోతే తిరుమల కొండపైన 4 ప్రదేశాలలో లాకర్లు సదుపాయం కలదండి. 1 మాధవ నిలయం, 2 పద్మనాభ నిలయం, 3 యాత్రి సదన్ 1 PAC 1 అంటారు, నాలుగవది యాత్రి సదన్ 3 PAC 3 అంటారండి. ఈ 4 ప్రదేశాలలో భక్తులు మీ యొక్క ఆధార్ కార్డును చూపించి లాకర్ను పొందవచ్చండి. లాకర్ను పొందే సమయంలో మీరు ఉచితంగా పొందవచ్చు, డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. ఈ లాకర్ హాల్స్లో వాష్రూమ్స్ ఉంటాయి, మీరు విశ్రాంతి తీసుకోవడానికి కామన్ హాల్స్ ఉంటాయండి. కావున రూము లభించినటువంటి భక్తులు ఈ లాకర్ కేంద్రాల వద్ద మీరు ఫ్రెష్ అప్ అయ్యి విశ్రాంతి తీసుకోవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి సందర్భంగా 15, 16, 17 తేదీల్లో tirupatiలో ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ssd టోకెన్లు రద్దు చేశారండి. ఈ 3 తేదీల్లో ssd టోకెన్లు ఇవ్వరండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి సందర్భంగా 16వ తేదీకి ముందు రోజు అనగా 15వ తేదీ, 16వ తేదీ తర్వాత అనగా 17వ తేదీ, ఈ 3 రోజుల్లో భక్తులు రద్దీగా ఉంటుంది కాబట్టి ఈ ssd టోకెన్లు రద్దు చేశారు.
అలాగే ఫిబ్రవరి 16వ తేదీ అన్ని ఆర్జిత సేవలు అనగా కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు రద్దు చేశారు. సుప్రభాతము, తోమాల అర్చనా సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు స్వామికి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.